నిన్నేమో హెల్దీ food గురించి షేర్ చేసి ఈరోజేంటి ఇంత జంక్ ఫుడ్తో వచ్చాను అనుకుంటున్నారా? చెప్తానండి. ఫుల్గా వర్షం పడుతుంది. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తూ ఏం కావాలని అడిగారు. మా బాబుకి Manchuria బాగా ఫేవరెట్ అనమాట. నేను aalusamosa తెప్పించుకున్నా, వాడు Manchuria అడిగాడు. ఇంకా మా ఇద్దరికి ఛాయను, బాబుకైతే మిల్క్ ఇచ్చాను. ఈ ఛాయ్లో షుగర్ కాకుండా జాగరీ వేసి ప్రిపేర్ చేసుకున్నాను. నేను వెయిట్ తగ్గడానికి 4 to 5 months time పట్టిందండి. ఇన్ని మంత్స్ ఒక్కసారి కూడా Manchuria లేదా బిర్యానీ, సమోసా, పిజ్జా, బర్గర్ ఇలాంటివి తినకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా డైట్ని కంటిన్యూ చేయలేము. నేను అలాగే ఫస్ట్ 2 టైమ్స్ స్టార్ట్ చేసి అలా స్ట్రిక్ట్గా ఉండాలి అనుకొని చేయలేక స్కిప్ చేసేసాను. తర్వాత స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటివి తినాలి అనిపించినప్పుడు ఎక్కువ టైం గ్యాప్ తీసుకొని తక్కువ క్వాంటిటీలో తీసుకుంటూనే డైట్ని కంటిన్యూ చేశాను. ఇవి రెగ్యులర్గా లేదా ఎక్కువ క్వాంటిటీలో కాకుండా ఎక్కువ టైం గ్యాప్ తీసుకొని తక్కువ క్వాంటిటీలో తింటే ప్రాబ్లం ఏమీ ఉండదు. అంతేనండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.